తెలుగు వ్యాకరణంలో సంక్లిష్ట కాలాలుంటాయి కదా, వాటి గురించి ఈజీగా తెలుసుకుందాం. తెలుగులో మనం కరెక్ట్గా మాట్లాడాలంటే ఈ తొమ్మిది కాలాలు చాలా ముఖ్యం. అవి ప్రెజెంట్, పాస్ట్, ఫ్యూచర్ ఇలా మూడు రకాలుగా ఉంటాయి. వాటిని చూద్దాం. సరే, ముందుగా ప్రెజెంట్ టెన్స్లో ఉండే మూడు రకాల గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ది ప్రెజెంట్ కంటిన్యూయస్, అంటే ఇప్పుడు జరుగుతున్న పనుల గురించి చెప్పేది. దీని ఉద్దేశం ఏంటంటే ప్రస్తుతం జరుగుతూ ఉన్న పనిని వివరించడం. ఉదాహరణకి, నేను ఇప్పుడు చదువుతున్నాను అని చెప్పడం ఈ టెన్స్ కిందకే వస్తుంది. తర్వాత ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. ఇది ఇప్పుడే పూర్తయిన పనుల గురించి చెప్పుతుంది. ఇది రీసెంట్గా పూర్తయిన పనుల గురించి చెప్తుంది. నేను హోంవర్క్ పూర్తి చేశాను అనేది దీనికి పర్ఫెక్ట్ ఉదాహరణ. ఇక ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూయస్ టెన్స్ గురించి చూద్దాం. అంటే గతంలో మొదలై ఇప్పటికీ జరుగుతున్న పనుల కోసం ఇది వాడతాం. ఉదాహరణకు, నేను రెండు గంటల నుండి చదువుతూనే ఉన్నాను. సరే, ఇప్పుడు పాస్ట్ టెన్స్లో ఉండే మూడు రకాలేంటో చూద్దాం. మొదటిది పాస్ట్ కంటిన్యూస్. ఇది గతంలో జరుగుతూ ఉన్న పని గురించి చెప్తుంది. అంటే గతంలో ఒక నిర్దిష్ట సమయంలో ఒక పని జరుగుతూ ఉండేది అని చెప్పడం. ఉదాహరణకు, నిన్న సాయంత్రం ఐదు గంటలకు నేను చదువుకుంటున్నాను. ఇక పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్. గతంలో జరిగిన రెండు పనుల్లో ముందు జరిగిన పని ఇది. గతంలో రెండు పనులు జరిగినప్పుడు ఏది ముందు జరిగిందో చెప్పడానికి ఇది వాడతాం. ఉదాహరణకి, వాళ్ళు వచ్చేసరికే సినిమా మొదలయ్యింది. సరే, ఇప్పుడు ఫ్యూచర్ టెన్స్లో ఉండే మూడు కాలాల గురించి తెలుసుకుందాం. ఫ్యూచర్ కంటిన్యూస్ టెన్స్ భవిష్యత్తులో ఒక పని జరుగుతూ ఉంటుంది అని చెబుతుంది. అంటే భవిష్యత్తులో ఒక టైంకి ఏం జరుగుతూ ఉంటుందో ఇది చూపిస్తుంది. రేపు ఈ సమయానికి నేను చదువుతూ ఉంటాను అనేది ఒక మంచి ఉదాహరణ. చూశారు కదా, ఈ తొమ్మిది కాలాలు ఎలా ఒకదాంతో ఒకటి కనెక్ట్ అయ్యున్నాయో? ఈ టేబుల్ చూస్తే ఈ తొమ్మిది కాలాల సిస్టమ్ మొత్తం ఈజీగా అర్థమవుతుంది. గుర్తుంచుకోండి, ప్రాక్టీస్ చేస్తే ఏదైనా సాధ్యమే.